idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మీనరాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
మీన రాశి వారికి శని రాశిలోకి వస్తున్నాడు. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శని రాశిలోకి వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్, ఎవరికో టెన్ పర్సెంట్కి ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండే గ్రహాల ప్రభావం అలా ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏం జరుగుతుందంటే వీళ్ళకి పర్టికులర్గా మీనం వారికి తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఏదో లాభం వస్తుందని చెప్పి ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం చేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్టార్ట్ చేసిన తర్వాత దానికి పెద్ద ధ్యాస పెట్టరు, అని నడుస్తుంది వాళ్ళు చూసుకుంటారులే అనుకుంటారు. అక్కడ వీళ్ళకి ఇబ్బంది అనేటటువంటిది ప్రారంభమవుతుంది. ఓకే, అలాగే వీరికి కుజుడు రెండవ స్థానాధిపతి పంచమంలో నీచంలో ఉన్నాడు కాబట్టి సంతానం మీద, సంతానం గురించి లేదా ఇష్టపడిన వారి మీద ఇన్వెస్ట్మెంట్, అంటే వాళ్ళ పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అది కాస్త చూసుకొని చేయాలి మెయిన్గా. ఇక లగ్నాధిపతి నాలుగులో ఉన్నందుకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వీళ్ళు ఈ ఆల్మోస్ట్ జూన్ నుంచి అనుకుంటా, జూలై నుంచి జూలై నుంచి ఒక నాలుగైదు నెలలు మాత్రం కొంచెం, అంటే నాలుగైదు నెలలు దాటిన తర్వాత అక్టోబర్ నుంచి పర్టికులర్గా నాలుగైదు నెలలు ఏమో వీళ్ళకి ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం, కోర్స్ చేయడం చాలా బాగుంది. జూన్ జూలై నుంచి ఒక four to five months five months పక్కగా బాగుంది. ఎప్పుడైతే అక్టోబర్ నవంబర్ వస్తుందో అక్కడ ఒక వన్ మంత్ కొంచెం మార్పులు చెందుతాయి. అయితే ఆ టైంలో కొత్త ఐడియాస్ ఫలిస్తాయి. చెప్పాలంటే గురువు ఒక్క నెల చిల్లర పాటు కర్కాటకంలోకి వచ్చి మళ్ళీ వక్రిస్తున్నాడు. సో ఆ నెల మాత్రం కొంచెం సంతానం కోసం చేసే ప్రయత్నము ఇవన్నీ ఫలిస్తాయి. కాకపోతే వీళ్ళు మాత్రం ఏప్రిల్ మే మాసాల్లో సంతానం సంబంధించిన ప్రయత్నాలు చేయకపోవడం మంచిది పర్టికులర్గా చెప్పాలంటే. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా జూన్ నుంచి చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి రాహువు లగ్నంలో ఉండి సప్తమంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈ లగ్న సప్తమాల్లో రాహుకేతు యాక్సెస్ ఉన్నప్పుడు వివాహానికి మంచిది కాదు. ఓకే,
ఫినాన్షియల్లీ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే కరెక్ట్ అంటారు? అంటే లోన్స్ కానీ లేదా అప్పులు ఇవ్వడం తీసుకోవడం ఇలాంటివి ఏమన్నా?
అసలు నన్ను అడిగితే first two months financial decisions తీసుకోకూడదని చెప్తాను. ఎందుకంటే ఫైనాన్స్ కారకుడు డెసిషన్ కారక స్థానంలో నిలిచిపడి ఉన్నాడు. ఎట్లా తీసుకుంటాం? తీసుకోకూడదు కదా. అంటే ఎట్లా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఫైనాన్స్ అంటే సెకండ్ హౌస్, సెకండ్ హౌస్ అంటే ఈ నోటి స్థానం అనుకోండి. ఆల్రెడీ పొక్కులు వచ్చున్నాయి బాగా. ఆ టైంలో కారం ఐటమ్ తింటామా?
తిను అవును.
ఆల్రెడీ పొక్కులతో మండిపోతుంది, మళ్ళీ ఆ టైంలో మిర్చి బజ్జీలు లాంటివి తినలేము, ఏదైనా చల్లగా ఉండే తీసుకుందామండి అంటారు. అలాగే మీ సెకండ్ లార్డ్ అంటే మీన లగ్నానికి కుజుడు రెండవ అధిపతి. ఈ రెండవ అధిపతి కనుక నీచపడ్డప్పుడు పంచమంలో ఇట్లాంటి టైంలో కనుక నిర్ణయాలు తీసుకుంటే ఫైనాన్స్ విషయాల్లో ఇబ్బంది వస్తుంది.
మీనరాశి వారికి ఉద్యోగరీత్యా ఎలా ఉండబోతుందంటారు?
జాబ్ చేంజ్ చేంజ్ అవ్వాలని ట్రై చేస్తారు. షార్ట్ జర్నీస్ కూడా ఉన్నాయి, మార్పులు కూడా ఉన్నాయి ఇంటి పరంగా, గృహపరంగా, జాబ్ పరంగా. అయితే వీరికి మే పదిహేను తర్వాత వీళ్ళకు మాత్రమే కాకుండా వీళ్ళ జీవిత భాగస్వామికి కూడా జాబ్స్ పరంగా కొత్త అవకాశాలు వస్తాయి చెప్పాలంటే. ఎందుకంటే అక్కడ మీకు మే పదిహేను నుంచి నాలుగులోకి వెళ్తున్నాడు గురువు. సో నాలుగులో వెళ్ళే గురువు అట్లాంటి రిజల్ట్స్ ఇస్తాడు.
మ్యారేజ్కి సంబంధించిన ప్రయత్నాలు చేయడం కరెక్టే అంటారా?
నేను ఒకటే చెప్తానమ్మా, మీనరాశిలో ఇప్పుడు ప్రజెంట్ కేతు ఉన్నాడు, మీనంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉన్నాడు. ఇది జూన్ నుంచి మారుతుంది. సో జూన్ తర్వాతే మ్యారేజ్ సంబంధించిన పెట్టుకోవడం మంచిది, జూన్కి ముందు అసలు పెట్టుకోవద్దు అని చెప్తా క్లియర్గా.
దాంతోపాటు ఫినాన్స్కి సంబంధించి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్, అంటే బిజినెస్ పరంగా, మెయిన్ బిజినెస్ పరంగా చూసుకుంటే బిజినెస్కి వేయాల్సిన అడుగులు ఎలాంటి ఎలాంటివి అంటారు?
ఏలినాటి శని రాశిలో సంచరించేటప్పుడు బిజినెస్ చేస్తారు ఖచ్చితంగా, కాకపోతే ఆ బిజినెస్ విషయంలో ఎక్కువ శ్రమ పడాలి, ఎక్కువ కృషి చేయాలి. ఎందుకంటే ఇక్కడ లాభాధిపతి కూడా అయ్యాడు. ఉట్టి వ్యయాధిపతి అయితే మనం గ్యారంటీ ఇవ్వలేము చేస్తారు చేయరని, కానీ లాభాధిపతి అయినప్పుడు ఖచ్చితంగా బిజినెస్ చేస్తారు. కానీ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలని ఫిక్స్ అయ్యి దిగాలి. క్యాలిక్యులేటివ్ రిస్క్ అంటారు దాన్ని. ఇంత నేను ఎఫర్ట్ పెట్టాలి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ఇంతకాలం నేను వెయిట్ చేయాలనే దాని మీద మీరు క్యాలిక్యులేటివ్గా వెళ్ళకపోతే కనుక ఇబ్బంది పడతారు. ఇక్కడ
ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎలాంటి చోట్ల ఇన్వెస్ట్మెంట్ చేయడం కరెక్ట్ అంటారు వీళ్ళు?
ఇన్వెస్ట్మెంట్స్ అనేది పన్నెండవ స్థానంలో చూసుకుంటాము. పన్నెండులో ప్రజెంట్ అయితే ఎటువంటి గురువు లేదు, అంటే ఎటువంటి గురు దృష్టి ఉంది కానీ శుభగ్రహం లేదు చెప్పాలంటే అక్కడ. ఎందుకంటే ఇప్పుడు నాలుగో స్థానంలోకి వెళ్ళిన గురువు పన్నెండో స్థానాన్ని చూస్తాడు కాబట్టి కొంతవరకు పర్లేదు. కానీ ఈ పన్నెండవ అధిపతి ఎవరైతే ఉన్నారో రాశిలో సంచరించేటప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ చేసేయడం వల్ల ఎక్కువ స్ట్రెస్ అవుతుంటారు. అదొక్కటి కొంచెం చూసుకోవాలి వీళ్ళు.
అండ్ దాంతోపాటు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుందంటారు?
ఆరోగ్యానికి సంబంధించి చూసుకుంటే ఆరో స్థానం మనం ఆరోగ్య స్థానంగా తీసుకుంటాం. కేతు అక్కడికి వస్తున్నాడు కాబట్టి వీళ్ళకి జూన్ నుంచి కొంచెం ఆరోగ్య విషయంలో ఇబ్బంది వచ్చింది అన్నప్పుడు సూర్యుడిని చూస్తూ గణపతి ఆరాధన చేయడం, సూర్య భగవాను చూస్తూ సూర్యుడికే పూజిస్తున్నట్టు అట్లా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి.
మీనరాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు సరిగ్గా లేనందున ఎలాంటి రెమెడీస్ చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
వీళ్ళకి ఒకటే పన్నెండులో పన్నెండో అధిపతి అయిన శని రాశిలోకి రావడము అండ్ కేతు కూడా ఆరులోకి వెళ్తున్నందుకు రెండు విషయాలు వీళ్ళు ఎక్కువగా పాటిస్తూ ఉండాలి. ఒకటి ఏంటంటే మనసు లగ్నం చేసి లలితా సహస్రనామాల్లో ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం చక్కగా పనిచేస్తుంది వీళ్ళకున్న గ్రహస్థితికి. అండ్ అలాగే ఒక్క టూ మంత్స్ కొంచెం స్కందుణ్ణి తలుచుకుంటూ ఉంటే ఇబ్బంది అనేటువంటిది రాదు వీరికి. అయితే వీళ్ళు న్యాచురల్గా చేయవలసిన దేవతారాధన గౌరీదేవి యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం మంచిది.
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు. ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి జూ ఏప్రిల్ పద్నాలుగు నుంచి రవి ముందుకెళ్ళిపోయి నాలుగు గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వాళ్ళ లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే రెండు దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే రెండు కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది.
అర్థం.
ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు, ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాశి ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అదికాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది. భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? April, March, April, May, March, April, May మాసాల్లో పతనమే.
March, April, May.
ఇంకా అసలు అసలు ఊహించరు, అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్. మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇంక ఇప్పుడేం వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం. ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనా లాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు. అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక వంద సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.